ఈ పండు స్త్రీలకు ఎలా ఉపయోగపడుతుందో ఒకసారి చూద్దాం.
స్త్రీలకు ఋతు క్రమం సమయంలో నొప్పులను తగ్గించే పండు ఏది? ఇక్కడ తగినంతగా చర్చించబడని ఒకటి ఉంది. జామ ఆకుల సారం ఋతు నొప్పిని తగ్గిస్తుందని అధ్యయనాలలో చూపబడింది. కొన్ని సందర్భాల్లో ఇబుప్రోఫెన్ కంటే కూడా ఇది గొప్పగా పనిచేస్తుంది. ఇది గర్భాశయాన్ని సడలించడానికి మరియు కండరాల నొప్పులను తగ్గించడానికి సహాయపడుతుందని సిద్ధాంతం. మీరు సారం పొందలేకపోతే, జామ ఆకుల టీ అనేది ఒక సాంప్రదాయ ప్రత్యామ్నాయం. మీరు తాజా ఆకులు పొందగలిగితే తయారు చేసుకోవడం చాలా సులభం. ఇది మాయాజాలం కాదు, కానీ ఇది ఆ రోజులను కొంచెం సులభతరం చేస్తుంది. మీ బరువును అదుపులో ఉంచడంలో సహాయపడుతుంది. జామ కొవ్వును కరిగించదు, కానీ ఆరోగ్యకరమైన బరువు నిర్వహణను సాధ్యం చేసే అలవాట్లకు ఇది సహాయపడుతుంది. ఇది కేలరీలు తక్కువగా ఉంటుంది, మధ్యస్థ పండ్లకు దాదాపు 68. ఫైబర్ అధికంగా ఉంటుంది, ఇది మిమ్మల్ని కడుపు నిండి ఉండేలా చేస్తుంది, మరియు పోషకాలు దట్టంగా ఉంటాయి, కాబట్టి మీరు అతిగా తినకుండా చాలా పోషకాలను పొందుతారు. ప్రాసెస్ చేసిన చిరుతిండిని వారానికి కొన్నిసార్లు జామతో మార్చుకోండి మరియు మీరు కోల్పోయినట్లు అనిపించకుండా ఖాళీ కేలరీలను తగ్గించుకుంటున్నారు.